సాయం సంధ్యా సమయం. దూరంగా ఓ ఆటో వస్తుంది. అందులో ఓ మహిళ ఒంటరిగా ప్రయాణిస్తుంది. ఆటోలోని ఆ అమ్మాయి పరిసరాలను గమనిస్తూ మధ్య మధ్యలో ఆటోలోని అద్దం వైపు చూస్తుంది. ఆటో వాళ్ళ అద్దంలో నుంచి ఆమెను తదేక దృష్టితో గమనిస్తున్నారు. ఆటో జన సమూహాల నుంచి జనసంచారం లేని రహదారిపై ప్రవేశించింది. అడపాదడపా ఓ లారీనో ఓ కారో వస్తూ వెళుతున్నాయి. ఆటోలోని ఆమెకు కొంచెం కొంచెంగా ఆందోళన ప్రారంభమైంది. భీతి భయంతో ఆమెకు చెమటలు పడుతున్నాయి. దానికి తోడు అద్దంలో నుంచి ఆటో డ్రైవర్ చూస్తున్న చూపులు ఆమెను మరింత కలవరపాటుకు గురిచేస్తున్నాయి. దీంతో ఓ నిశ్చయానికి వచ్చిన ఆ మహిళ తన స్మార్ట్ ఫోన్లోని ఓ బటన్ నొక్కింది. అంతే, వేగంగా వెళుతున్న ఆటో ఒక్కసారిగా ఆగిపోయింది. ఏమి జరిగిందో ఆటో డ్రైవర్కు అర్థమయ్యేలోపే పోలీసులు ఆ ఆటోని నలువైపులా చుట్టుముట్టారు. ఇదేదో క్రైమ్ థ్రిల్లర్ సినిమాలోని సన్నివేశం అనుకుంటున్నారా? కాదండి. దేశంలో జరిగిన నిర్భయ కేసు తరువాత కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇచ్చిన సూచనలకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మస్తిష్కంలో కలిగిన ఆలోచనలతో, రాష్ట్ర రవాణా శాఖ సౌజన్యంతో, రాష్ట్ర పోలీసు శాఖ సహకారంతో రూపుదిద్దుకున్న abhayam project. రాష్ట్రంలో మహిళా రక్షణే ధ్యేయంగా సుపరిపాలన అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి దీనిని తొలుత విశాఖపట్నంలో ప్రారంభించారు. ఈ అభయం ప్రాజెక్టుతో రానున్న రోజులలో మహిళలు, వృద్ధులు ఒంటరిగా ఎక్కడికైనా ప్రజా రవాణా వాహనాలలో ప్రయాణించవచ్చు. రాష్ట్రంలోని ప్రజా రవాణా వాహనాలకు జీపీఎస్ సిస్టమ్ను అనుసంధానం చేసి ఒక క్యూఆర్ కోడ్ను అమర్చుతారు. అలాగే డ్రైవర్ల లైసెన్సుకు ఒక మార్కింగ్ మరియు సీరియల్ నెంబర్ను జతచేసి స్మార్ట్ డ్రైవింగ్ లైసెన్స్ను ఇస్తారు. ఆటోకి అమర్చిన ఐఓటీ పరికరం వద్ద ఈ స్మార్ట్ లైసెన్స్ను టాప్ చేయగానే డ్రైవర్ యొక్క వివరాలు నిక్షిప్తమవుతాయి. ఐఓటీ పరికరానికి ఒక పానిక్ స్విచ్ కూడా కలిగి ఉంటుంది. అలాగే ప్రయాణికులు ఈ అభయం యాప్ను తమ స్మార్ట్ ఫోన్లోని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని తమ ఫోన్ నెంబర్ను ఈ యాప్కు అనుసంధానం చేసుకోవాలి. ప్రజా రవాణా వాహనం ఎక్కే ముందు వాహనంలో అమర్చిన క్యూఆర్ కోడ్ను స్మార్ట్ ఫోన్ ద్వారా స్కాన్ చేయగానే వాహన డ్రైవర్ వివరాలు మన ఫోన్లో కనబడతాయి. దీంతో వివరాలకు సంబంధించిన డ్రైవర్ అయితేనే ఆ వాహనంలో ప్రయాణించవచ్చు, లేకపోతే లేదు. అలాగే మనం వెళ్లే ప్రాంత వివరాలను అభయం యాప్ ద్వారా షేర్ చేయాలి. దీంతో కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి మనం వెళ్లే రూట్ను జీపీఎస్తో అనుసంధానం చేసి జియో ట్యాగింగ్ చేస్తారన్నమాట. వాహన డ్రైవర్ మన కళ్ళు కప్పి మనం వెళ్ళవలసిన రూట్ కాకుండా మరొక రూట్లోకి తీసుకువెళ్తున్నా లేదా డ్రైవర్ అమర్యాదగా అనుచితంగా ప్రవర్తిస్తున్నా మన ఫోన్లో గాని లేక ఆటోలో అమర్చిన పానిక్ బటన్ నొక్కినా వాహనంలోని పెట్రోల్ లేదా డీజిల్ పైపు వద్ద అమర్చిన సాఫ్ట్వేర్ యాక్టివ్ అయ్యి వాహన ఇంజన్కు ఆయిల్ వెళ్లకుండా ఆపుతుంది. దీంతో ఆ వాహనం అక్కడికక్కడే ఆగిపోతుంది. పానిక్ బటన్ నొక్కిన వెంటనే Abhayam project command control రూమ్లో అలారం మోగుతుంది. అక్కడి సిబ్బంది వెంటనే ఏ ప్రాంతం నుంచి ఈ సిగ్నల్స్ వస్తున్నాయో గమనించి ఆ వాహనం ఆగిన ప్రాంత పోలీసులకు సమాచారం చేరవేస్తారు. దీంతో వెంటనే ఆ ప్రాంతానికి పోలీసులు చేరుకొని ప్రయాణికులను, డ్రైవర్ను విచారించి తప్పు ఎవరిదో గుర్తించి వారిని అదుపులోకి తీసుకుంటారు. సో ఇది my dear friends Abhayam project వివరాలు. ఈ abhayam project ద్వారా మృగాల ఆటకట్టే, మహిళలకు, ఒంటరి ప్రయాణికులకు, వృద్ధులకు ఇక రక్షణే. ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా True Words channel subscribe చేసుకుని పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. ఎప్పటికప్పుడు ఇటువంటి మంచి కథనాలతో మళ్ళీ మీ ముందుకి వస్తాం.